స్థానిక సంస్థల ఎన్నికలకు మాత్రం రాజకీయ పార్టీలు సన్నద్ధమయ్యాయని చెప్పాలి. కాకపోతే మాత్రం బీసీలకు సంబంధించి నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇస్తారా లేదా అనేది మాత్రం కొంత సందిగ్ధత ఏర్పడింది. టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ మాత్రం స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చే తీరుతామని మాత్రం గంటాపదంగా చెప్తున్నారు. అసలు ఈ మొత్తం మీద సంబంధించి అసలు బీసీల లోపల ఎలా ఉంది అంటే దీని గురించి ఏ విధంగా మాట్లాడతారనే విషయంపై మనతో పాటు మాట్లాడటానికి బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షుడు gujja sathyam గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఈ బీసీలకు సంబంధించి నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లకు సంబంధించి స్థానిక సంస్థల ఎన్నికల్లో అమలవుతాయంటారా?
ఈ రాష్ట్రంలో ఉన్న బీసీల సుదీర్ఘ పోరాటం అనంతరం ఎలక్షన్ల తర్వాత ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానాల మేరకు కులగణన జరిగింది. ఆ కులగణన జరిగిన తర్వాత దాన్ని బేస్ చేసుకొని నలభై రెండు శాతం రిజర్వేషన్ల బిల్లు ఈ రాష్ట్ర అసెంబ్లీలో పాస్ చేయడం జరిగింది. దాంతోపాటే విద్యా ఉద్యోగ రంగాలలో కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది. కానీ ఆ తర్వాతే రాష్ట్ర ప్రభుత్వం ఎందుకో దీన్ని కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వపు పోరాటంలాగా తీసుకొని దాన్ని బిల్ పాస్ చేసి రిజర్వేషన్లు ఇద్దామన్న ఉద్దేశంతో కాకుండా రాజకీయ నెపంతో కేంద్ర ప్రభుత్వంలో నెట్టేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా బీసీలతో ఆటాడుకునే పరిస్థితులు వచ్చినాయి. అసెంబ్లీలో బిల్లు పాస్ అయిపోయిన తర్వాత మీరు చూస్తే బిల్లు ఇక్కడ telangana గవర్నర్ దగ్గరే ఉంది. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీలో అదేదో ధర్నా అని చెప్పేసి పెద్ద ఎత్తున ధర్నా చేసి కేంద్ర ప్రభుత్వం మీద పోరాటానికి తెరదీశారు. మీరు వాస్తవానికి చూస్తే బిల్లు అప్పటికి telangana రాష్ట్రంలోనే ఉంది. రాష్ట్ర సరిహద్దు దాటిపోని బిల్లు కోసం కేంద్ర ప్రభుత్వంతో పోరాటం చేయాల్సిన అవసరం ఉంది బీసీల తరపున? మీకు నిజంగా అంత చిత్తశుద్ధే ఉంటే ఇప్పటికీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ శ్రీ రేవంత్ రెడ్డి గారు దాదాపుగా నలభై ఎనిమిది సార్లు ఢిల్లీకి పోయారు. మేము బీసీ సంఘాల నాయకులుగా, బీసీ సంఘాల వ్యక్తులందరూ కూడా గత ఆరు నెలల్లో కూడా రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, మీరు అఖిల పక్షాన్ని బీసీ సంఘాలను తీసుకొని ఒకసారి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కలుద్దాం, ఒకసారి అఖిల పక్షాన్ని తీసుకొని వెళ్ళండి కేంద్ర ప్రభుత్వం వద్దకని చెప్పి మేము ఎన్నోసార్లు రాష్ట్ర ప్రభుత్వానికి చెప్తున్నాం. కానీ మీరు నిధుల కోసం రాష్ట్ర ప్రభుత్వానికి వెళ్తున్నారు, రకరకాల ప్రాజెక్టుల కోసం వెళ్తున్నారు, వెళ్ళిన ప్రతిసారి కేంద్ర ప్రభుత్వంలో ఉన్న పెద్దలను కలుస్తున్నారు, ప్రధానమంత్రిని కూడా కలిశారు. కానీ మరి మీరు ఎందుకు ఈ బీసీ బిల్లు గురించి ప్రస్తావన తీసుకురాలేదు? మీకు నిజంగా చిత్తశుద్ధే ఉండి బీసీల పట్ల నిజంగా వాళ్ళకి ఏదైనా మేలు చేయాలన్న కోరికే మీకుంటే మీరు నిజంగా అందరం తీసుకొని వెళ్ళండి, అందరం కలిసి మాట్లాడవచ్చు అక్కడ కేంద్ర ప్రభుత్వంతో.
ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, telangana అసెంబ్లీలో ఏర్పాటు చేసిన తీర్మానించిన బిల్లులలో రాజకీయపరమైన రిజర్వేషన్లు, రాజకీయపరమైన ప్రయోజనాలు కల్పించే బిల్లు స్థానిక సంస్థల రిజర్వేషన్ బిల్లు, అలాగే ఆర్థికపరమైన ప్రయోజనాలు కల్పించే బిల్లు విద్యా ఉద్యోగాలకు సంబంధించిన నలభై రెండు శాతం బిల్లు. దీంట్లో రాజ్యాంగం రాజ్యాంగం చెప్తున్నది ఏంటంటే article two forty three D six ప్రకారం స్థానిక సంస్థల రిజర్వేషన్లు అనేవి ఏర్పాటు చేసుకునే హక్కు రాజ్యాంగం రాష్ట్ర ప్రభుత్వానికి కల్పించింది. మీకు రావాల్సిన మీకు కావాల్సిన విధంగా నిజంగా మీ దగ్గర డేటా ప్రకారం, మీరు చేసిన జనగణనలో కులగణన ప్రకారం దాంట్లో మీరు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఏర్పాటు చేశారు కాబట్టి ఆ ఏర్పాట్లకు సంబంధించిన జీవో ఇచ్చి మీరు స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళవచ్చు. స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వంతో కానీ పార్లమెంట్లో కానీ ఏ రకమైన లేనాదేనా లేదు. అసలు రాజ్యాంగం స్పష్టంగా చెప్పింది, స్థానిక సంస్థల రిజర్వేషన్లు అనేవి రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉంటాయి, రాజకీయ రిజర్వేషన్లు అనేవి రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉంటాయి. దీనికి సంబంధించింది మీరే చేయొచ్చు. మీరు అది వదిలేసి కేంద్ర ప్రభుత్వమైన మాటి మాటికి కేంద్ర ప్రభుత్వం మీద చేయాల్సిన అవసరం లేదు. కేంద్రం చేయాల్సింది ఖచ్చితంగా మీరు మనం అందరం కలిసి పోరాడదాం కేంద్ర ప్రభుత్వం పైన. కేంద్రం ఏమి విద్యా ఉద్యోగ సంబంధించిన రిజర్వేషన్ బిల్లు పాస్ కావాలంటే ఖచ్చితంగా కేంద్రం ఆమోదం ఉండాలి, పార్లమెంట్లో బిల్లు పట్ట బిల్లు పెట్టాలి. దానికి సంబంధించిన ఖచ్చితంగా మనం కేంద్ర ప్రభుత్వం మీద పోరాడదాం. కానీ మీ చేతిలో ఉన్న దాన్ని వదిలేసి కేంద్ర ప్రభుత్వం దగ్గర చేయట్లేదని చెప్పేసి మీరందరూ కలిసి బీసీలను మోసం చేస్తున్నారు. ఇది చెల్లదు. ఈ రాష్ట్రంలో ఉన్న బీసీలకు ఈ వేదిక ద్వారా అర్థమయ్యేటట్టు చెప్తున్నాం మేమందరం కూడా. రాజ్యాంగం పొందుపరిచినట్టుగా మీ చేతిలో ఉన్న అధికారాన్ని ఉపయోగించుకొని మీరు జీవో విడుదల చేసి ఎన్నికల నోటిఫికేషన్ ఇవ్వండి. స్థానిక సంస్థల రిజర్వేషన్లు అనేవి మీరు ఏర్పాటు చేయండి, ఎన్నికలు నిర్వహించండి అని చెప్తున్నాం.
అంటే సార్, ఇప్పుడు గత పదేళ్ల నుంచి మనం చూసుకున్నట్లయితే telangana లో బీఆర్ఎస్ పాలన పది సంవత్సరాలు కొనసాగింది. అప్పుడు ఏ ఒక్క క్షణాన్ని కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్సీ, ప్రస్తుత telangana జాగృతి అధ్యక్షురాలు కవిత బీసీలకు సంబంధించి పెద్దగా పోరాటాలు కానీ ఉద్యమాలు కానీ చేసిన దాఖలాలు లేవు. కానీ ఇప్పుడు మాత్రం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని అటువైపు రైలు రోకోలు కానీ ఇటువైపు ఉద్యమాలు కానీ నిన్న చూస్తే ఢిల్లీలో డిమాండ్ చేసిన విధానం కానీ ఈ దీనంతటిని మీరు ఎట్లా చూస్తారు?
వాస్తవానికి గత పది సంవత్సరాలుగా బీఆర్ఎస్ ప్రభుత్వంలో బీసీలకు తీవ్రమైన అన్యాయం జరిగింది. మీరు చూస్తే స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు అనేవి కేసీఆర్ గారి హయాంలోనే ముప్పై నాలుగు శాతం నుంచి ఇరవై మూడు శాతానికి వచ్చింది. తీవ్రమైన అన్యాయం అన్నమాట. అసలు స్థానిక సంస్థలలో కొన్ని వేల మంది బీసీలు రాజకీయపరమైన అవకాశాలను కోల్పోయారు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో బీసీలకు సంబంధించిన పెండింగ్ బిల్లులు వేల కోట్ల పెండింగ్లు బకాయిలు పెట్టిపోయారు. మేము అడుగు మేము ఎన్నో ఏళ్ళుగా బీసీలకు బీసీ విద్యార్థులకు సంబంధించిన గురుకులాలకు సంబంధించిన హాస్టల్ విద్యార్థులకు పక్కా భవనాలు లేవు, వాటికి సరైన అన్ని అద్దె భవనాల్లో కొనసాగుతున్నాయి. బందెర దొడ్డి లాంటి ఒక్కొక్క రూమ్లో ఇరవై మందిని వేసి పిల్లలు వాళ్ళకి సరైన సౌకర్యాలు లేకుండా, వసతులు లేకుండా జరుగుతున్నాయి అని చెప్పి మీరు కూడా మీడియా మిత్రులు చూశారు. కొన్ని ప్రభుత్వ పాఠశాలల్లో అయితే బాలికలు వంద మందికి పైగా ఉంటే ఒక్క టాయిలెట్ కూడా లేని పరిస్థితులు ఉన్నాయి. మరి ఇలాంటి పరిస్థితులలో బీజేపీ బీఆర్ఎస్ హయాంలో బీసీలకు తీవ్రమైన అన్యాయం జరిగింది. మరి ఆ సమయంలో బీఆర్ఎస్ నాయకులు కానీ కవిత గారు కానీ ఏ రోజు కూడా బీసీ సమస్యలపైన పోరాటం చేసింది లేదు, బీసీల పట్ల మాట్లాడింది లేదు. కానీ ఈ మధ్య కాలంలో తను బీసీల పట్ల, బీసీల సమస్యల పట్ల పోరాటం కొనసాగిస్తానని, బీసీల ఉద్యమం చేస్తానని చెప్పడం జరుగుతుంది. దీన్ని మనం ఏ కోణంలో చూడాలంటే, telangana ఉద్యమం జరిగేటప్పుడు కేసీఆర్ గారు చాలాసార్లు ఒక మాట చెప్పేవాళ్ళు, ఉద్యమంలో ఎన్ని సంస్థలైనా రాని, ఎలాంటి సంస్థలైనా, ఏ ఏ సామాజిక ఉద్యోగ సంఘాలు కానీ కుల సంఘాలు కానీ ఎవరైనా సరే ఈ పోరాటంలో పాలు పంచుకోవచ్చు. మనం జై telangana అంటే మన telangana ఉద్యమం కోసం మనం గొంగలి పురుగుతో కూడా కలిసిపోదాం అని ఒక మాట చెప్పడం జరిగింది. నిజంగా చాలా గొప్ప మాట అది. మనకేంటంటే ఉద్యమంలో జై బీసీ అని ఎవరన్నా సరే, అది ఏ నాయకుడన్నా సరే జై బీసీ నినాదాన్ని ఎత్తుకొని ఉద్యమానికి మద్దతుగా ఉండటం అంటే ఆహ్వానిస్తాం. కానీ ఆ ఆహ్వా మీ ఉద్దేశం వెనక, మీ నినాదం వెనక ఏదైనా మోసం ఉంటే, కుట్ర ఉంటే మాత్రం ఈ రాష్ట్రంలో ఉన్న బీసీలు తరిమి కొడతారు. ఈ రాష్ట్రంలో telangana అంటేనే పోరాటాల పురిటిగడ్డ, స్పష్టమైన అవగాహన ఉన్నది telangana ప్రజలకు. ఎవరు ఏ ఉద్దేశంతో ఎందుకు వస్తున్నారు? మీరు నిజంగా చిత్తశుద్ధితో, నిజాయితీతో ఈ రాష్ట్రంలో ఉన్న బీసీలకు నిజంగా న్యాయం చేయాలన్న ఉద్దేశంతో వస్తే welcome, ఉద్యమాలు చేయండి. ఎన్నో సంస్థలు ఉద్యమాలు చేస్తున్నాయి, మీరు కూడా అదే రకంగా ఉద్యమాలు చేయండి. కానీ మీ ఉద్యమాల్లో నిజాయితీ ఎంత ఉంది, చిత్తశుద్ధి ఎంత ఉందన్న విషయం ప్రతి బీసీ బిడ్డ గమనిస్తున్నారు. కాబట్టి మీరు దాన్ని జగ జాగరూకతతో ఉద్యమాలను కొనసాగించమని చెప్తాం మేము.
మరోవైపు చూసుకున్నట్లయితే కేంద్రం నుంచి జనగణనలో కులగణన అని దాదాపు మనం చూసుకున్నట్లయితే డిజిటల్గా రాబోయే రోజుల్లో రెండు వేల ఇరవై ఆరులో డిజిటల్ రూపంలో అటువైపు కులగణన చేస్తున్నాము రాష్ట్రాల వారీగా అని చెప్తుంది. కాకపోతే మాత్రం సంవత్సర కాలం పడుతుంది అన్నట్టు సుమారుగా మనకు ఈ వార్తలు వినిపిస్తున్నాయి. అంటే డిజిటల్ రూపంలో దాదాపు ఐదారు నెలల్లో పూర్తయ్యే ఈ కాలయాపనని దాదాపు సంవత్సరం పాటు కాలయాపన చేస్తారంటే దీని వెనకాల ఏదైనా కుట్ర దాగి ఉందంటారా?
జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆర్ కృష్ణన్న గారి సుదీర్ఘ పోరాట ఫలితంగా మేమందరం కలిసి ఎన్నో వందల సార్లు జంతర్ మంతర్ వేది వేదికగా పార్లమెంటు ముందు, telangana భవన్, ఆంధ్ర భవన్ ముందు ఎన్నో వందల సార్లు ధర్నాలు నిర్వహించాం. ఈ దేశంలో ఉన్న బీసీ బిడ్డలకు న్యాయంగా దక్కాల్సిన హక్కుల కోసం, చట్టసభల్లో రిజర్వేషన్ల కోసం, ఈ దేశంలో ఉన్న బీసీలను లెక్కించండి మహాప్రభో, మా లెక్కెంతో తేల్చండి, జనగణనలో కులగణన చేయండి అని చెప్పి ఎన్నో ఏళ్ళుగా పోరాటం చేస్తూ ఉంటే, మొన్న గత రెండు నెలల క్రితం కేంద్ర ప్రభుత్వం మొత్తానికి ఇప్పుడు రాబోయే జనగణనలో కులగణన చేస్తామని చెప్పేసి వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. దీన్నంతా కూడా మేము దాన్ని ఆహ్వానించదగ్గ పరిణామం. మొత్తానికి ఇన్నేళ్లలో నిజంగా బీసీలకు నష్టపోతున్నాం విషయాన్ని కేంద్ర ప్రభుత్వం గమనించడం, ఆ గమనికకు దాన్ని బేస్ చేసుకొని కులగణన చేయడం అనేది మంచి పరిణామం. కానీ దీంట్లో ఒక చిక్కు వచ్చి పడింది. రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్లో హిమాచల్ ప్రదేశ్, కాశ్మీర్, ఉత్ ఉత్తరాంచల్ ఇట్లా కొన్ని ప్రాంతాలలో జనాభా లెక్కలు తీసి మిగతా భారతదేశంలో రెండు వేల ఇరవై ఏడు మార్చిలో జనాభా లెక్కలు మొదలు పెడదామని చెప్తారు. మరి ఈ రకంగా మీరు మొత్తానికి జనాభా లెక్కలు తీయడం మొదలు పెడితే మా చేతికి ఈ లెక్కలు వచ్చేసరికి రెండు సంవత్సరాలు గడిచేటట్టున్నాయి. కానీ ఇప్పుడున్న సాంకేతిక పరిజ్ఞానంతో మీరు డిజిటల్ బేసిస్లో ఏదైతే యాప్ ఆధారిత కులగణన చేద్దామని అనుకుంటున్నారో, జనగణన చేద్దాం అనుకుంటున్నారో, దీంట్లో ఆధార్ ఆధారిత యాప్ బేస్డ్ జనగణన లెక్కలు తీయడానికి మీరు గరిష్టంగా నాలుగు నెలల సమయంలో కంప్లీట్ చేయొచ్చు. నిజంగా మీరు చేయాలనుకుంటే. మీకు బ్యాక్ ఎండ్ వర్క్ ఆల్రెడీ చేసి ఉన్నారు. తర్వాత ఇంతకుముందులాగా ముప్పై ఐదు కాలమ్స్ ఉన్న జనగణన పట్టీలో రాయడము, వాటన్నిటిని క్రోడీకరించడం, కంప్యూటర్లో ఎక్కించడం, డాటా అనలైజ్ చేయడం ఇవన్నీ అవసరం లేదు. ఆల్రెడీ డాటా రెడీగా ఉంది. మీరు యాప్ బేస్డ్ దాంట్లో ఆ అప్లికేషన్లో మీరు గణాంకాలు తీయడం మొదలు పెడితే ఇమ్మీడియట్గా ఏ రోజు డాటా ఆ రోజే వచ్చేస్తుంటుంది. అలాంటి దానికి మీకు నాలుగు నెలల గరిష్ట కాలంలో కంప్లీట్ చేయొచ్చు. కానీ దీనికి సుదీర్ఘకాలంగా రెండు సంవత్సరాల పాటు పోస్ట్పోన్ చేయడం అనేది నిజంగా ఆశించదగ్గ పరిణామం కాదు ఇది. దీంట్లో కూడా బీసీలకు ఏదన్నా ఇంకా కుట్ర చేద్దామా కుట్ర చేద్దామన్న ఆలోచన ఏమైనా ఉందో అని మాకు నిజంగా డౌట్గా ఉంది ఈ విషయంలో. మేము ఈ నెల ఆగస్టు వచ్చే నెల ఆగస్టు పదకొండు పన్నెండున జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరఫున చలో ఢిల్లీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమంలో మేము పలువురు కేంద్ర మంత్రులను కలవడం, తర్వాత అక్కడ సెమినార్లు అవన్నీ కండక్ట్ చేసి దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి వీలైనంత తొందరగా జనగణన జరిగే కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాం.
ఫైనల్గా సార్, ఈ స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వకుండా ఈ ఎన్నికలకు సంబంధించి అటువైపు షెడ్యూల్ అయితేనేమి ఇవన్నీ జరిగితే బీసీలు ఏ విధంగా స్పందిస్తారంటారు? మీ ప్రధానమైన డిమాండ్స్ ఏంటి?
రాహుల్ గాంధీ గారు ఇచ్చిన వాగ్దానం మేరకు ఈ రాష్ట్రంలో కులగణన జరిగింది. కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం వాళ్ళు ఇచ్చిన వాగ్దానం మేరకే నలభై రెండు శాతం రిజర్వేషన్ల బిల్లు పాస్ అయింది. కానీ ఈ బిల్లును కేంద్ర ప్రభుత్వం ఆమోదించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ చేతిలో ఉదక అధికారాన్ని మర్చిపోయి ఉన్న విషయాన్ని వదిలేసి దీన్ని ఏదో గాలికి వదిలేసి ఇవి లేకుండానే ఇంకో రకంగా ఇంకో రకంగా ఏదైనా బీసీలను మోసం చేసే పరిస్థితులు ఉంటే మాత్రం బీసీలు ఖచ్చితంగా ఈసారి తిరగబడతారు. డెబ్బై సంవత్సరాలకు పైగా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో విపరీత పరిస్థితులన్నింటినీ కూడా ఎదుర్కొని ఎన్నో పోరాటాల అనంతరం మనం స్థానిక సంస్థల రిజర్వేషన్లో మనం మన భాగం ఎంతో మనం సాధించుకున్నాం ఈరోజు. మరి అలాంటిది మీ చేతిలో ఉండి మీరు చేయదగ్గ విషయాన్ని కూడా చేయకుండా మీరు దీన్ని మోసం చేసే పరిస్థితులు వస్తే మాత్రం బీసీ సంఘాలు, బీసీ ఉద్యమ సంస్థలు, ఈ రాష్ట్రంలో ఉన్న కుల సంఘాలన్నీ కూడా మొన్న మేము రీసెంట్లీ ఒక దాదాపుగా వందకు పైగా ఉన్న కుల సంఘాలతోటి ఒక రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చిన వక్తలంతా, కుల సంఘాల నాయకులంతా కూడా ఒకవేళ నలభై రెండు శాతం రిజర్వేషన్లు కనుక రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయకుండా ఎన్నికలకు వెళ్ళే పరిస్థితి ఉంటే మాత్రం ఎన్నికలను బాయ్కాట్ చేయడం, రాష్ట్ర బంద్కు పిలుపునిచ్చి రాష్ట్రంలో ఉన్న మొత్తం ప్రభుత్వాన్ని అష్టదిగ్బంధనం చేయడం, మంత్రుల ఇళ్లను, ఎమ్మెల్యేల ఇళ్లను గొరవ చేయడం, వాళ్ళందరినీ ఎక్కడ కూడా కలవకుండా చేయడం, వాళ్ళని మొత్తం నిర్బంధించైనా సరే హక్కులను సాధించే విధంగా బీసీ ఉద్యమాన్ని తీవ్రతరం చేయాలన్న ప్రణాళికలో వచ్చిన వక్తలంతా కూడా కుల సంఘ పెద్దలు, సామాజికవేత్తలు, విద్యావేత్తలు, మేధావులందరూ కూడా వాళ్ళ అభిప్రాయాలను వ్యక్తపరచడం జరిగింది. దాని ప్రకారమే కార్యాచరణ, భవిష్యత్ కార్యాచరణ ఉండబోతుంది. రాష్ట్రంలో ఉన్న బీసీలు, ప్రజలు అందరూ కూడా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి ఇప్పుడు. ఏమాత్రం ఏమర్పాటుతో ఉన్నా మనకు న్యాయంగా దక్కాల్సిన హక్కుల్ని హరించే పరిస్థితులు ఉన్నాయి రాష్ట్రంలో. కాబట్టి మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి మీ వేదిక ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్న రెండు కోట్ల బీసీలకు తెలియజేస్తున్నాను.
చూశారు కదా, మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు సంబంధించి నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని అయితే మాత్రం బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షులు gujja sathyam గారు అయితే డిమాండ్ చేస్తున్నారు.